హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చా అండి. చాలా సింపుల్గా అండ్ చాలా హెల్తీగా అయితే మనం ఇలా చేసుకోండి. కేవలం ఒక కప్ 2 కప్పుల సద్దపిండిని అయితే తీసుకున్నానండి. అలానే ముప్పావుల భాగం అంతా గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. గోధుమ పిండి తీసుకోవడం వల్ల మనకైతే బైండింగ్ అయితే చాలా బాగుంటుందండి. 2 కప్పుల సద్దపిండికి ఒక 4 టేబుల్ స్పూన్లంతా గోధుమ పిండి తీసుకుంటే సరిపోతుందండి. లేదంటే పావు వంతు గోధుమ పిండి అయినా సరిపోతుంది. ఈ పిండిని ఒకసారి అంతా కలిసేటట్లుగా కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు, అలానే కొద్దిగా ధనియా పౌడర్, అలానే కొద్దిగా కారం పొడి, అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి, 2 పచ్చిమిర్చీలను అయితే మెత్తగా దంచుకుని రోట్లో వేసి దంచుకుని అయితే వేసుకున్నానండి ఈ పిండిలో. అలానే 1 టేబుల్ స్పూన్ అన్ని తెల్ల నువ్వులను అయితే తీసుకున్నానండి. వీటన్నిటిని చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలండి. మనమైతే రుచికి సరిపడా వేసుకోవాలండి. ఇలా ఉప్పు చక్కగా వేసుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. 2 కప్పుల సద్దపిండికి వచ్చేసి 1 కప్పు దాకా మెంతాకు అయితే వేసుకోవాలండి. మెంతాకుని సన్న సన్నగా అయితే కట్ చేసి వేసుకోవాలండి. చిన్న ఆకు అయితే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. పెద్దగా ఉండే ఆకు అయితే చాలా సన్నగా తరుక్కోవాలండి. ఇలా మంచిగా కొద్ది కొద్దిగా నీళ్ళు అయితే పడతాయండి. ఎక్కువ నీళ్ళు ఒకటేసారి పోసి కలుపుకోకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకొని అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా మన రోటీ పిండిలాగా ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని దీన్ని అయితే కవర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకు కావాల్సినన్ని బౌల్ని అయితే తీసుకోవాలండి. ఒకవేళ మనం రోటీ లాగా పెద్దగా చేసుకోవాలనుకుంటే పెద్ద బౌల్ని అయితే తీసుకోవాలండి. చిన్నగా కావాలనుకుంటే చిన్నగా పిండి ముద్దనైతే తీసుకోండి. ముందుగా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చిన్న చిన్న ముద్దల్ని చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోతాయండి. చూడండి, ఇలా పిండి ముద్దలన్నీ కూడా రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. పొడి పిండి అయితే పక్కన ఒక గిన్నెలో అయితే తీసి పెట్టేసుకోవాలండి. ఆ పొడి పిండిని కొద్ది కొద్దిగా చల్లుకుంటూ చపాతీ లాగైనా తిక్కేసుకోవచ్చండి. ఇక్కడ చపాతీ కర్రతో తిక్కినట్లయితే మనకు చాలా పెద్దగా అయితే రావండి, చాలా చిన్నగా పూరీలాగా అయితే వస్తాయి. ఇంకా ఎక్కువగా పెద్దగా వెడల్పుగా చేసుకోవాలి అనుకుంటే మనం రోటీని అయితే ఏ విధంగా 2 చేతులతో తడతామో అదే విధంగా అయితే తాళాలండి. ఇంకా నేనైతే మనం మామూలుగా పిల్లలకి లంచ్ బాక్స్ లెక్క చేసిస్తుంటాం కాబట్టి ఇలా చేసుకోండి. చిన్నగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే లంచ్ బాక్స్ లోకి అయితే రెడీ చేసుకోండి. ఇలా చేసుకున్న చపాతి, ఇలా చేసుకున్న రోటీ పైన అయితే ఒక షార్ప్గా ఉన్న మూతతో అయితే చేసినట్లయితే ఇలా రౌండ్గా అయితే మనకు చాలా బాగా అయితే వస్తుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా రౌండ్గా ఉన్నట్లయితే. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత పైన నేనైతే కొద్దిగా నూలు నువ్వులు అయితే చల్లుకొని ఒకసారి అయితే చిన్నగా స్ప్రెడ్ చేశానండి, నువ్వులు బాగా అతుక్కోవాలని చెప్పేసి. చూడండి, ఈ విధంగా చేసి అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పెనం హీట్ అయిన తర్వాత మీడియంగా హీట్ చేసుకోండి, హై ఫ్లేమ్లో హీట్ చేసుకోకండి. ఇంకా మంచిగా అయితే మీడియం మంట పెట్టుకొని అయితే మంచిగా అయితే హీట్ చేసుకోవాలి. ఇప్పుడు పెనం పైన అయితే మనం రోటీని అయితే వేసేసుకొని, పిల్లల కోసం అయినట్లయితే నెయ్యి వేసుకోండి, లేదు అనుకున్నట్లయితే ఇంకా మామూలుగా ఆయిల్ వేసుకోండి. నచ్చని వాళ్ళైతే ఆయిల్ వేసుకోండి, ముందైతే వేసుకోకండి. కొద్దిగా లైట్గా ఫ్రై అవతల ఇవతల కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని మంచిగా అయితే కాల్చుకోవాలండి.
పిల్లలకి చేసినట్లయితే నెయ్యి వేసి చేస్తేనే.
చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, ఇక్కడ నేను ఆయిల్ వేసి అయితే చేశాను. చూడండి, ఇలా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి లంచ్ బాక్స్లకి అయితే. మామూలుగా నేనైతే మా హస్బెండ్ కోసం అయితే రోటీలు ఎలా చేస్తామో అదే విధంగా మనం రోటీని నీళ్లతో ఎలా అలుకుతామో అదే విధంగా అయితే చేశానండి. పిల్లలకైతే ఆయిల్తో చేశాను, ఇంకా మాకైతే సపరేట్గా నీళ్లతో అయితే చేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి నీళ్లతో చేసినా కూడా. పిల్లలకైతే నెయ్యి లేదా ఆయిల్తో చేసేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీటిల్లోకి ఎలాంటి కూరగాయలు కూడా అవసరం లేదండి, జస్ట్ పెరుగు ఉంటే చాలా ఇష్టంగా తింటారు. పెరుగులో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్, చాలా ఈజీ అండి. మరి సద్దపిండితో చేసిన ఈ మెంతాకుతో చేసిన ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే స్టార్ అను హోమ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి friends, thank you for watching friends.